సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం సామాజిక క్రమాన్ని నిర్వహించడం ఈ దశ యొక్క ముఖ్య లక్షణం. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం సామాజిక క్రమాన్ని నిర్వహించడం ఈ దశ యొక్క ముఖ్య లక్షణం. నాలుగవ దశ యొక్క ముఖ్య లక్షణం. తర్వాత ప్రశ్న, ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం 13 లేదా 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు ఉండే దశ క్రింది వానిలో. కౌమార దశ సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, క్రికెట్ మ్యాచ్లో ఓడిపోయిన విద్యార్థి వీధిలో అబ్బాయిని చితకబాదడం ఈ రక్షక తంత్రం కిందకు వస్తుంది. ఒకరి మీద కోపాన్ని వేరొకరి మీద చూపించడం, దీన్ని విస్థాపనము అంటారు. తర్వాత ప్రశ్న, జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస దశల ప్రకారం దేశభక్తి, ప్రజాస్వామ్యము, సత్యం, అసత్యం వంటి భావనలు ఏర్పడే దశ క్రింది వానిలో. అమూర్తక ప్రచాలక దశలో ఏర్పడతాయి. అమూర్త ప్రచాలక దశలో ఏర్పడతాయి జీన్ పియాజే. తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తి తన 12 సంవత్సరాల బాలికలో 2 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల వరకు జరిగిన పెరుగుదలకు, 6 నుంచి 12 సంవత్సరాల పెరుగుదలకు మధ్య గల తేడాను చూసి ఆశ్చర్యపోయాడు. దీనిని వికాస నియమంతో వివరించవచ్చు. వికాసం అనేది అందరిలో ఒకే విధంగా ఉండదు. తర్వాత ప్రశ్న, సభ్యుల ఆధిపత్యం ఎక్కువగా ఉండే నాయకత్వ రకం క్రింది వానిలో. జోక్యరహిత నాయకత్వం. సభ్యుల యొక్క ఆధిపత్యం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ నాయకత్వం. తర్వాత ప్రశ్న, ఒక తల్లి తన బాబు దూరం, సమయం వంటి భావనలను అర్థం చేసుకోలేకపోతున్నాడని ఆందోళనగా ఉన్నారు. జీన్ పియాజే ప్రకారం ఈ భావనలు అర్థమవ్వడం ప్రారంభం కావాల్సిన మానసిక వికాస దశ ఉత్తర బాల్య దశ. తర్వాత ప్రశ్న, ఉత్తర బాల్య దశను ఇలా కూడా పిలుస్తారు. ఉత్తర బాల్య దశను పాఠశాల వయసును కూడా పిలుస్తారు ఉత్తర బాల్య దశను. తర్వాత ప్రశ్న, ఈ మానవ వికాస దశను శారీరక పెరుగుదల విషయంలో దాదాపుగా చివరి దశగా చెబుతారు. ఉత్తర కౌమార దశను. తర్వాత ప్రశ్న, తల్లిదండ్రులు సమావేశానికి హాజరైన ఒక తల్లి తమ అబ్బాయి ప్రగతిని గూర్చి ప్రధానోపాధ్యాయునితో చర్చిస్తూ తమ అబ్బాయి స్వీయ భావనలను, సంఘంలో తన స్థానాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని, నిర్ణయాలు తీసుకునే శక్తి ఉందని భావిస్తున్నాడని తెలిపింది. ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం ఈ అబ్బాయి ఈ దశలో ఉన్నాడని చెప్పచ్చు.
కౌమార దశలో ఉన్నాడని చెప్పొచ్చు, కౌమార దశలో. తర్వాత ప్రశ్న, డెస్కో క్రాఫర్డ్ ప్రకారం అభ్యాసనం గురించి సరైన వాక్యాలను గుర్తించండి. క్రింది వానిలో సరైన వాక్యాలు అవన్నీ కూడా సరైన సమాధానాలు. ప్రవర్తనలో జరిగే మార్పు, అదేవిధంగా ఈ మార్పు ఆచరణల వల్ల అనేది ఏర్పడుతుంది, ఇది సరైన విధంగా ఈ మార్పు దాదాపు శాశ్వతమైనది. అవన్నీ కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, ప్రత్యక్ష పునర్వ్యవస్థీకరణ అను భావన ఈ సామర్థ్యానికి సంబంధించింది. ప్రత్యక్ష పునర్వ్యవస్థీకరణ అను భావన అనేది సమస్య పరిష్కారానికి సంబంధించింది. తర్వాత ప్రశ్న, శాస్త్రీయ నిబంధనకు సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి క్రింది వానిలో. అవన్నీ కూడా సరైనవి, ఏబీసీ కరెక్ట్. నిబంధనకు ముందు సహజ ఉద్దీపన, సహజ ప్రతిస్పందన. ఇంకా నిబంధన జరిగేటప్పుడు నిబంధిత ఉద్దీపన, సహజ ప్రతిస్పందన. ఇంకా నిబంధనకు తరువాత నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన. ఇవన్నీ కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని సరిగా జతపరచబడిన దానిని గుర్తించండి. మ్యాచింగ్. వైఖరులు అనేవి పుట్టుకతో ఏర్పడు వైఖరులు అనేవి. అదేవిధంగా సహజ సామర్థ్యం అనేది శిక్షణ ద్వారా వికసిస్తాయి. సహజ సామర్థ్యం అనేది. అంతర్గత ప్రేరణ అనేది దీర్ఘకాలికమైనది, అంతర్గత ప్రేరణ అనేది. తర్వాత ప్రశ్న, జీవశాస్త్రంలో కణం గురించి తెలుసుకున్న జ్ఞానం భౌతిక శాస్త్రంలో ఘటం భావనను గురించి తెలుసుకోవడంలో జరిగే అభ్యాసన బదలాయింపు రకం. ఇక్కడ దానికి దీనికి సంబంధం లేదు కదా, శూన్య బదలాయింపు. తర్వాత ప్రశ్న, ప్రజ్ఞకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. ప్రజ్ఞకు సంబంధించి అవన్నీ కూడా సరైన సమాధానాలు. ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతాన్ని టెర్మన్ ప్రతిపాదించారు. ప్రజ్ఞకు శూన్యస్థానం అనేది ఉండదు. అదేవిధంగా ఆర్మీ బీటా అనేది ఒక అశాబ్దిక ప్రజ్ఞా పరీక్ష. అవన్నీ కూడా సరైన సమాధానాలు. ఇవి కొన్ని ముఖ్యమైన సైకాలజీ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you.